నందమూరి బాలయ్య నట వారసుడు నందమూరి mokshagna ఇప్పుడు మార్కెట్లోకి కొత్తగా దిగుతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నందమూరి వారసుడు కోసం ఎదురు చూస్తున్నారు అభిమానులు. అయితే ఏకంగా ఇప్పుడు కొత్త లుక్తో సిక్స్ ప్యాక్తో ఆయన ఒక కొత్త సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే ఒక నందమూరి నటసింహం వారసుడు సినిమాలోకి వస్తున్నారంటే కథలు సిద్ధం చేయకుండా ఉంటారా? ఇప్పుడు అదే జరుగుతుంది. చాలామంది మంచి మంచి కథలు తీసుకొని వచ్చి చెప్తున్నారు. ఒక చిన్న రైటర్ చెప్పేది ఒక ఎత్తు అయితే, బాహుబలి రాసిన పెద్ద రైటర్ Vijayendra Prasad స్టోరీ రాయటం అనేది నిజంగా అద్భుతమని చెప్పుకోవాలి. ఆయన ఇప్పుడు mokshagna కోసం ఒక మంచి స్టోరీ రాస్తున్నాను అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇక నందమూరి అభిమానులు ఈ వార్త వినంగానే ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. నందమూరి నటవారసుడి కోసం చాలా కథలే సిద్ధమవుతున్నాయి. వాటిలో పాతాళ భైరవి, అలాగే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ స్టోరీలు కూడా సీక్వెల్గా తీయబోతున్నట్లు సమాచారం. మొదటి సినిమాని మంచి కథతో మంచి డైరెక్టర్తో తీయబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.